ప్రభుత్వం ఎతుకుతున్నారు. ప్రభుత్వం కాదు ఎతకాల్సింది, సిట్టు అధికారులు ఎతకాలి, లేకపోతే ఆఫీసర్లు ఎతకాలి. మీకే పని?
Okay right right okay okay right okay సరే ఓకే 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 ఓకే
మీరెందుకు ఎతుకుతారు? మీరు ఎతికి వాళ్ళకి ఇస్తుంటే వాళ్ళు చెప్తున్నారా, లేకపోతే మీరు ఎతికి వాళ్ళకి వీడియోలు ఇస్తుంటే వాళ్ళు తీసుకొని వస్తారా? డెఫినెట్ గా ఇందులో ఉన్నటువంటి దొంగలు ఎవరో బయటకు వస్తారు, అన్ని కంప్లైంట్లు బయటకు వస్తాయి.
ఓకే అండి ఓకే సరే సరే చూద్దామండి. ఒక్కరోజు ఒక్కరోజు సరే ఒక్కరోజుతో ఒక్కరోజు
ఏం కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. దానికి యూటర్న్స్ మీకు
చుట్టూ పేషెంట్ చుట్టూ తిరుగుతా ఉన్నారు.
సరేనండి సరే సరే సరే
అలవాటే కాబట్టి ఎన్ని యూటర్న్లు అయినా
ఆల్రెడీ పడ్డారు
సరే మల్లేశ్వర్
తీసుకోండి,
బయటికి ఎవరో,
గారు
ఇబ్బంది ఏం లేదు.
ఆల్రెడీ దొంగలు ఎవరో బయటకు
ఏది ఒక రోజులో అయిపోయింది కదా, చూద్దాం ఇంకా
ఏది ఒక రోజుతో అయిపోదు సార్,
వచ్చారు.
ఉంటుంది కదా సార్. అదే
ఏది ఒక
దొంగలు బయటకు వచ్చి
వెయిట్ వెయిట్
రోజుతో
ఈరోజు భుజాలు
వెయిటింగ్ ఎందుకు
అయిపోదు.
తడుముకుంటా ఉన్నారు.
దానికోసం డిస్కషన్. సౌజన్య గారు ఇందాక మీరు కట్ అయింది, ఏమైనా మాట్లాడాలంటే మాట్లాడండి త్వరగా.
వర్మ గారు, ఇప్పుడు మనం డేటా సెంటర్ గురించి అలానే ఈ కల్తీ మద్యం గురించి మాట్లాడుకుంటున్నాం. సో ఇది మనకి రెండు ఒక ఒకటి మంచి శుభ పరిణామం అయితే ఇంకోటేమో రాష్ట్రానికి ఇబ్బంది కలిగే విషయం. సో ఈ రెండు సమపాలంగా వెళ్తున్న క్రమంలో ఎందుకు ఇంత యాంటీగా, అంటే నేను అంటుంది ఏంటంటే ఏదైనా ఒక అంశం ఉన్నప్పుడు దాన్ని పూర్తి స్థాయిగా ఏదో ఒక వర్గం ఇలాగే ఉంటారు అన్నట్టుగా ఎందుకు మాట్లాడుకోవాలి? ఎందుకు మనం కూడా ఈ ఈ రాష్ట్రంలో మనం కూడా ఒక సభ్యులమే, మనం కూడా ఈ ప్రజలు మనకి ఓటు హక్కు ఉంది, మనం కూడా నార్మల్ గా అలా ఎందుకు మాట్లాడకూడదు అని చెప్పి అనేది నా క్వశ్చన్ అండి. ఒక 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 ఇది వచ్చినప్పుడు విశాఖపట్నానికి వచ్చింది, ఇన్ని మాట్లాడుతున్నారు కదా, గత ప్రభుత్వంలో ఎవరు అబ్బ సొమ్ము అని చెప్పని మీరు నాలుగు రుషికొండ ప్యాలెస్ కట్టారండి, అబ్బ సొమ్ము అని చెప్పని
అబ్బ సొమ్మంట, ఇది ఓకేనా మీకు? ఇప్పుడు ఆవిడ అబ్బ సొమ్మని మాట్లాడింది మీకు ఓకేనా?
ఎందుకు
రుషికొండ ప్యాలెస్ కట్టి ఈ రోజు
ఇప్పుడు నేనేమనాలి
కాంట్రవర్సీలు ఎందుకండి?
ప్రజాసేకరణ చేసి మరి
కాంట్రవర్సీలు కాంట్రవర్సీలు ఎందుకు పాయింట్లు మాట్లాడు.
నేనేమనాలి ఏమ్మా? నేను ఇప్పుడు నేను ఇప్పుడు నువ్వు అబ్బ సొమ్ము అన్నందుకు నేను తిరిగి అనేయాలి.
సరే నేను ఆపాను కదా నేను ఆపాను కదా నేను ఆపాను కదా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అబ్బ సొమ్మ అని నేను అనాలి అనాలి అనిపిస్తారు మీరే.
అనలా నేను నాగమల్లేశ్వరి గారు, నాగమల్లేశ్వరి గారు మిమ్మల్ని నేను అనలేదు, నాగమల్లేశ్వరి గారు మిమ్మల్ని నేను అనలేదు.
అనవసరంగా పవన్ కళ్యాణ్ ని తిట్టించేది ఎవరంటే మీ అధికార ప్రతినిధులే. నోరు జారి ఏది పడితే అది మాట్లాడతారు, మళ్ళీ మేము తిరిగి అడిగితే ఏడుస్తారు అలా అబ్బో దిబ్బోమని.
నేను అనుకుంది ఎవరబ్బ సొమ్మని చెప్పాను, ఐదు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఐదు వందల నాశనం చేసి విశాఖపట్నంలో మీరు విశాఖపట్నం గురించి మాట్లాడుతున్నారు, అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, దేని గురించి అసలు కల్తీ మద్యం గురించి మాట్లాడుతున్నారు.
ఏ మీ పవన్ కళ్యాణ్ అబ్బ సొమ్ము అనుకోనే ఇప్పుడు చేస్తుంది మీరంతా. ఏం మాట్లాడతావు నువ్వు? నోరు అదుపులో పెట్టుకొని కంట్రోల్డ్ గా మాట్లాడండి. సబ్జెక్ట్ మాట్లాడటానికి రాదు నీకు. నీ జనసేనలో ఒక్కరు వచ్చి సబ్జెక్ట్ మాట్లాడతారు
మీరా మాట్లాడేది, మీరా మాట్లాడేది?
Right right okay okay okay
నేను అదే అడుగుతున్నా, మీరా మాట్లాడేది అని చెప్పని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతా చెప్తున్నా.
అనుకుంటే జీరో మీరు. మీ లాంగ్వేజ్ జీరో, మీ మాటలు జీరో, సబ్జెక్ట్ జీరో. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అబ్బ సొమ్మ ఎవరో తెలుసా?
అబ్బా, మీ సబ్జెక్ట్ చెప్పాలి
వాళ్ళ అబ్బా కాదు, వాళ్ళ అబ్బా ఎవరో తెలుసా? Ex C M.
మీ సబ్జెక్ట్ చెప్పాలి, మీ సబ్జెక్ట్ గురించి చెప్పాలి.
మళ్ళా కాదు, మళ్ళా కాదు, ఎక్స్ సీఎం అమ్మా మళ్ళా కాదు. అన్నా నువ్వు మహేష్ అన్న, నువ్వు ఆగు, వంశీ అన్న ఆగు, నువ్వు నువ్వు ఆగు, నేను నీ
సబ్జెక్ట్ జీరో. మీ సబ్జెక్ట్ గురించి చెప్పాలి చాలే
okay right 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 okay
జోలికి రాలా, నేను నీ జోలికి
చాలే అమ్మా, మీ subject
okay
రాలా, నువ్వు ఆగు, నువ్వు
గురించి చెప్పాలి.
okay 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 okay.
ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.